నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటి మీడియా నేను మీ ఝాన్సీ అన్నం విషయంలో మనకి బోలే డౌట్స్ వస్తూ ఉంటాయి ఉరుకులు పరుగుల జీవితాలు మార్నింగ్ వండుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎండాకాలం కదా లేకపోతే రాగానే తినచ్చు అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటూ ఉంటారు చాలామంది వాదిస్తుంది ఏంటంటే అసలు ఫ్రిడ్జ్లో అన్నాన్ని పెట్టకూడదు అని చెప్పి అలాగే ఆ ఫ్రిడ్జ్లో పెట్టినా లేకపోతే బయట ఉన్న అన్నాన్ని కూడా నాకు వేడివేడిగా తినడం ఇష్టం అని చెప్పి ఒక్కసారిగా ఫ్రిడ్జ్లో నుంచి తెచ్చి వేడి చేసి తినడం లేదంటే మార్నింగ్ ఎప్పుడో ఉండాం కదా ఆఫీస్ నుంచి వచ్చాం టైడ్ అయిపోయాం కొంచెంసారి వెయిట్ చేసుకొని తిందామని తింటూ ఉంటారు కొంతమంది వాదన ఏంటంటే ఏమవుతుంది పాతకాలంలో ఈ ఫ్రిడ్జ్లు ఇవన్నీ లేవు ఈ స్టోరేజ్ సిస్టమ్ లేదు తినచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు అని చెప్పి కొంతమంది వాదిస్తూ ఉంటారు అసలు ఇందులో ఏది వాస్తవం అన్నాన్ని ఎలా తినాలి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం వల్ల మనకి ఎలాంటి ఆరోగ్యమైన నష్టం చేకూరే అవకాశం ఉంటుంది ఈ విషయం తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు ముప్పై ఐదేళ్ల ఆయుర్వేద వైద్యంలో అనుభవం ఉన్న చిటిపుట్ల మధుసూన్ శర్మ గారు నమస్తే సార్ సార్ నిజంగా అన్నాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదా గన్ షాట్ ఆన్సర్ అనమాట చాలామంది వాదిస్తూ ఉంటారు ఏదైనా చెప్తే రివర్స్లో వాదిస్తూ ఉంటారు ఏం పాతకాలంలో ఏవైనా ఫ్రిడ్జ్లో ఉన్నాయా ఏంటి అప్పుడు టెక్నాలజీ వాళ్ళకి తెలుసా ఏంటి ఏమవుతుంది అన్నం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే తినచ్చు అని చెప్పి వాదిస్తూ ఉంటారు నిజంగా అన్నాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తినడం వల్ల మనకి ఎలాంటి నష్టం వచ్చే అవకాశం ఉంటుంది చాలా మంచి ప్రశ్నమ్మా నిజంగా దీనికి సంబంధించి కొన్ని విషయాలు చెప్పిన తర్వాత మీరు అడిగినాన్ని కూడా ఆన్సర్ చెప్తాను చూడండి అమ్మా సో అన్నాన్ని వండిన తర్వాత సర్వసాధారణంగా ఇంచుమించు ఒక ఆరు గంటలు ఒక పది నిమిషాలు ఇటు నిలువ ఉంటుందమ్మా చెడిపోకుండా సో వండేటువంటి తీరును బట్టి మనం వండినటువంటి అన్నం నిలువ గంటల గంటలు ఆధారపడి ఉంటుంది అన్నం మనం పొడి పొడిగా వండితే ఇంకో రెండు గంటలు అదనంగా దాంట్లో చెడిపోకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా అన్నము మెత్త మెత్తగా నీటి శాతం ఎక్కువ ఉంది అనుకోండి సో తొందరగా పాడైపోతుంది అలా కాకుండా పొడి పొడిగా ఉన్నటువంటి అన్నం అయితే కొంతసేపు మూడు రెండు గంటలు ఎక్కువసేపు ఉంటుంది ఓకే సో సో ఆ పద్ధతిలో కావాలంటే పొద్దున పూట అన్నం తయారు చేసుకొని మధ్యాహ్నం వరకు తీసుకోవడంలో తప్పలేదు అన్నమాట ఓకే సో అదే పొద్దున పూట అన్నం తయారు చేసుకొని మళ్ళీ రాత్రి వరకు ఉంచి తీసుకోవడం మాత్రం మంచిది కదమ్మా సో దాన్ని ఏమున్నా కానీ ఆరు గంటలు ఏడు గంటల లోపల అది కూడా నేను చెప్పాను కదమ్మా మనం వండే తీరును పట్టేసి మాక్సిమం ఒక సిక్స్ అవర్స్ ఆ పద్ధతిలో ఉండేటట్లు నిలువ ఉండేటట్టు పెట్టుకున్న ప్రాబ్లం అయితే ఏ ఉండదమ్మా సో అట్లా వసతి ఉంటే అట్లా చేసుకోవడం చాలా చాలా మంచిది లేకపోతే ఈ యొక్క మధ్యాహ్నం పూట ఏదో ఒకసారి రెండుకో ఆ ప్రాంతంలో వేడి వేడి అన్నం తయారు చేసి సో రాత్రి ఏడీ తీసుకున్న ప్రాబ్లం అయితే ఉండదమ్మా ప్రాబ్లం అయితే ఉండదమ్మా సో అన్నా ఆ విధంగా తీసుకోవడం ఉండదు ఇంకోటి ఏమంటే ఆ మధ్యాహ్నం ఏదన్నా కొంచెం పన్నెండు ఒంటి గంట టైంలో అన్నం తయారు చేసేసి రాత్రి ఏడో టైం సరిగ్గా కొద్దిగా ఏదన్నా కొంచెం ఒక అర్ధ గంట ఏదో కొద్దిగా ఎక్కువ టైం ఎక్కువైతే సో కొద్దిగా బ్యాక్టీరియాలు ఎంటర్ అయిపోతాయి కానీ అంత మరీ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అయితే ఉండదు మాకు ఓకే ఇన్ జనరల్ సో ఈ పద్ధతి సరే మరి ఈ రోజుల్లో మీరు ఇంతకుముందే చెప్పేటప్పుడు చెప్పారు సో రకరకాల కారణాల వల్ల ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒకసారి తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోతారు మళ్ళీ వచ్చిన తర్వాత వేడి చేసుకొని తినడము అట్లే తినడము ఇప్పుడు నాన్నపాటు నిలువ ఉంచడము ఇవన్నీ చేస్తాము అన్నీ తప్పులేమ్మా నూరు భాగాలు ఎంత కోపం జనాలకు ఎంతైనా కోపం వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ కోసం నేను చెప్పాల్సింది చెప్తాను సో ఎటువంటి పరిస్థితులు మంచిది కాదు సో దానికి రీజన్స్ కూడా చెప్తామా ఎందుకంటే ఈ రోజుల్లో భౌతిక ప్రపంచం కాబట్టి లాజిక్స్ కావాలి కావాలిమ్మా ఏదో చెప్తున్నాడని కాకుండా వాళ్ళు కూడా ఆలోచన చేసేసి నిజంగా సార్ చెప్పిన దాంట్లో కొంత ఇది కూడా ఉంది ఇంత శాస్త్రీయత ఉంది కాబట్టి జాగ్రత్త పడాలన్నటువంటి కాన్సెప్ట్ తో వాళ్ళ మనసు మార్చుకొని ఆ పద్ధతిని చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యం నిన్ను నూనె ఆనందంగా ఉంటున్నాము దానికోసమే చేసే ప్రయత్నమే ఇది ఓకే సో ఫ్రిడ్జ్ లో పెట్టడం వల్ల ఏమైతుందంటమ్మా సో బ్యాక్టీరియా అయితే పెద్దగా డెవలప్ కాదు బయట పెట్టినంత ఫాస్ట్గా ఇది కాదు ఆల్మోస్ట్ బ్యాక్టీరియా బయట పెట్టినప్పుడు ఏ పద్ధతిలో బ్యాక్టీరియా ఎంతో ఎంత ఉంటుందో అదే పద్ధతిలో ఉంటుంది పెద్దగా పెరుగుదల ఉండదు కానీ బ్యాక్టీరియాకి సంబంధించిన స్పోర్ట్స్ ఉంటాయమ్మా స్పోర్ట్స్ పెరిగిపోతుంటాయి చాలా మందికి తెలియదు అది సో దీనివల్ల ఏం జరుగుతుందంట మనం ఒక ఫ్రిడ్జ్ తీసిన తర్వాత ఫ్రెష్గా ఉందని చెప్పేసి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొద్దిపాటు ఉన్నటువంటి యొక్క బ్యాక్టీరియా ఉంటుంది ఏమా బ్యాక్టీరియా వల్ల కొద్ది గొప్ప ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది బాడీ రెసిస్టెన్స్ పవర్ ఉండి ఒక బ్యాక్టీరియా చాలా కొద్ది శాతం ఏం పోగం అది సో కానీ ఆ స్పోర్ట్స్ దెబ్బతిస్తారు స్పోర్ట్స్ అక్కడ కూడా ఇంకోటి ఏమైతుందంట నేను చెప్పేసరికి మన జనాలు కూడా డౌట్ వస్తుంది వేడి చేసి తింటాం సరిపోతుంది కదా ఉన్న బ్యాక్టీరియా పోతుంది వేడి చేస్తే బ్యాక్టీరియా ఉన్నది నశించిపోతుంది కానీ స్పోర్ట్స్ పోవమ్మా స్పోర్ట్స్ నశించిపోవాలంటే డిగ్రీస్ టెంపరేచర్ అవసరం సో ఆ లెవెల్ మనం అన్నం వేడి చేసేసరికి ఉన్నది పోతుంది చెప్పేది సో కానీ కాబట్టి మనం కొద్ది గొప్ప వేడి చేసినా ప్రయోజనం ఉండదు సో స్పోర్ట్స్ నశించేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి అలాంటి స్పోర్ట్స్ ఉన్నటువంటి కొద్ది గొప్ప బ్యాక్టీరియా కలిసినటువంటి ఆహార పదార్థాన్ని తీసుకోవడం వల్ల ఈ యొక్క ప్రేగుల్లో రకరకాల మార్పులు జరిగి గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోవడము బ్యాక్ బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగిపోవడము హార్మోన్ సమస్యలు రావడము షుగర్ రావడము బీపీ రావడము తర్వాత ఈ వెయిట్కి సంబంధించిన సమస్యలు రావడం ఇలాంటివన్నీ కలు కలుగుతుంటాయమ్మా మనకు తెలియదు కానీ ఇవన్నీ వాస్తవాలు ఈ కారణాలు చాలా మంది ఆలోచన చేయరు అనమాట సో అదొకటి రెండోది ఏంటంటే ఒక్కసారి వండిన తర్వాత మళ్ళీ ఆ యొక్క పదార్థాన్ని అన్నాన్ని మనం వేడి చేసినప్పుడు ఆ వేడి వల్ల అక్రిలమైడ్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి అవుతుంది సో అక్రినమైడ్ అనేటువంటి రసాయన పదార్థము దీర్ఘకాలం పాటు ఎక్కువ ప్రమాణంలో మన కడుపులోకి పోవడం వల్ల చెప్తే ఆశ్చర్యపోతారు క్యాన్సర్ ను కూడా లీడ్ చేస్తుంది ఇవన్నీ తెలిస్తే నిజంగా జాగ్రత్తగా ఉండడం మంచిది అనిపిస్తుంది అన్నమాట సో అక్రియమైనటువంటి రసాయన పదార్థం కార్సినోజెనిక్ అంటే క్యాన్సర్ ను కరుగు చేసేటువంటి వాటిలో అక్రీల వైడ్ ఒకటి అక్రీలమైనటువంటి చెడు పదార్థం దాంట్లో తయారైపోతుంది వీటన్నింటిని దృష్టిలోంచుకునే మన పెద్దలు పూర్వకాలంలో మన మహర్షులమ్మా మన మహర్షులే మహర్షుల తర్వాత పెద్దలు కూడా చెప్పడం జరిగింది కృతాన్నం వ్యంజనం పునః ఉష్ణీకృతం తెజేత్ అని చెప్పేసి ఒక్కటే మాటలు చెప్పడం జరిగింది ఎంత శాస్త్రీయంగా చెప్పారు చూడండి మా కృతాన్నం వండినటువంటి అన్నం వ్యంజనం కూరలు పునః మరళ ఉష్ణీకృతం వేడి తెజేత్ చేయరాదు సో మరలా మరలా వీటిని వేడి చేయరాదు వేడి చేస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి ఆ రోజులు చెప్పారు కానీ మనం పాటించలేకపోతున్నాం మన వసతులు సౌకర్యము ఆధునికత స్టేటస్ అన్నీ ఆలోచన చేసేసి మనం ఏర్పాటు చేసుకుంటాం తప్ప అవి మనకు పా కానీ శాశ్వతం కానీ భవిష్యత్తులో కలిగేటువంటి అనారోగ్యాల గురించి ఎవరు ఆలోచన చేయడం లేదమ్మా అందుకే నేను మొదట్లోనే తప్పు రెండు రెండుసార్లు చెప్పడం జరిగింది సో ఆ పద్ధతిలో చేయకూడదమ్మా కాబట్టి దీనివల్ల ఏం జరుగుతుంటే మా అన్నాన్ని ఇక వేడి చేసి ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏమవుతుంటే అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడము తర్వాత ఈ సంతాన సమస్యలు కూడా కలుగుతుంటాయమ్మా దంపతుల్లో సంతాన రాహిత్యం కూడా చాలా ఆశ్చర్య ఆశ్చర్యపోతారు ఇవన్నీ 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 చదువుతుంటే ఈ సమాచారాన్ని అంతా ఆశ్చర్యం వేస్తుందమ్మా సో వీటి వల్ల ఏమంటే సంతాన రాహిత్యం ఏంటంటే సంతానం కలగకపోవడము తర్వాత హార్మోన్ ఇంబ్యాలెన్స్ సమస్యలు ఇలాంటివి కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఏమో తాజాగా ఆహారం తీసుకొని తయారు చేసుకొని వండుకోవడం మంచిది సో నేను చెప్పినట్లేమంటే తాజాగా అంటే ఏదో తయారు చేసినట్టు వెంటనే రకరకాల కారణాలు తినలేకపోవచ్చు కానీ కనీసం ఐదు నుంచి ఆరు గంటలు మాక్సిమం ఏడు గంటల లోపల చేసుకున్నటువంటి అన్నాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుందమ్మా ఓకే అసలు దీన్ని బట్టి పోల్చుకుంటే మనం ఫ్రైడ్ రైస్ అని చెప్పి చక్కగా వెళ్ళి పాష్గా ఆర్డర్ ఇస్తా ఇస్తాను ఒక ఫ్రైడ్ రైస్ ఇవ్వని చెప్పి అది అసలు అతను ఎప్పుడు వండాడో తెలియదు రీహీట్ చేయకుండా ఎలాంటి ఫ్రైడ్ రైస్ తయారవ్వదు రీహీట్ చేస్తూనే ఉంటారు అది కూడా హై ఫ్లేమ్స్తో ఎక్కువగా జనరల్గా బయట తినే వాళ్ళకి నిజంగా ఇది చాలా డేంజర్ బిల్ అనే చెప్పుకోవాలి ట్రై చేయండి అట్లీస్ట్ ఇంట్లో వండుకొని తినడానికి దాన్ని వేడి చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టకుండా అప్పటికప్పుడు తినడానికి అప్పటికప్పుడు తినలేకపోయినా దాన్ని కొంచెం ఎలా ఉందో అలా తినడానికి ట్రై చేయండి అనవసరంగా చాలా క్యాన్సర్ కారకం అని చెప్తున్నారు పిల్లలు పుట్టకుండా ఉండే సమస్యలు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ వీడియోతో అయినా అంటే చాలామందికి ఏంటంటే సార్ తెలియకపోయి వాడేవాళ్ళు కొంతమంది ఉంటారు ఇంత డేంజర్ అని తెలిసా కూడా వాడుతున్నారు అంటే వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళకి శ్రద్ధ లేనట్టే అర్థం మన వీడియో ద్వారా కొంతమందికి అవేర్నెస్ కలిగించే ప్రయత్నం అయితే చేశాము థ్యాంక్ యూ సార్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాట్ యూట్ ఎవర్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తా